కూకట్పల్లి హౌసింగ్ బోర్డులోని రోడ్ నంబర్ 4లో విశేష వైద్య సేవలు అందిస్తున్న doctor MS Mukherjee pulse heart hospital నేడు తన రెండవ శాఖని మియాపూర్లో ఏర్పాటు చేశారు. ఈ పల్స్ హార్ట్ సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ప్రారంభించారు. అత్యాధునికమైన వైద్య సౌకర్యాలతో గుండె జబ్బుల చికిత్సలను అందించడంలో ఎంతో ప్రసిద్ధి చెందింది. నూతనంగా ఏర్పాటు చేయబడిన ఈ హాస్పిటల్ నందు 100 పడకల సదుపాయంతో అత్యాధునిక కార్డియాక్ క్యాత్ ల్యాబ్, అధునాతన ఆపరేషన్ థియేటర్లు ఏర్పాటు చేశారు. తెలంగాణలోని ప్రతి పౌరుడికి నాణ్యమైన మరియు అందుబాటు ధరలో ఆరోగ్య సేవలు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని ప్రారంభికులు మంత్రి రాజా నరసింహ తెలిపారు. ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు వైద్య నిపుణులు సహకరించాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ, ఆర్థిక ప్రణాళిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు, IAS, multizone IG police AV Ranganath, IPS, Telangana రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాజీ సభ్యుడు సిహెచ్ విఠల్, చలనచిత్ర దర్శకుడు సుకుమార్ విశిష్ట అతిథులుగా ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు.
హెల్త్ మినిస్టర్ గారు దామోదర రాజనరసింహ గారు రావడం జరిగింది. అలాగే మనకు లోకల్ ఎమ్మెల్యే శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గాంధీ గారు, కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు, అదేవిధంగా ఫార్మర్ మెంబర్ టీఎస్పీఎస్సి విఠల్ గారు, అదేవిధంగా రామకృష్ణారావు గారు ఐఏఎస్ అండ్ రంగనాథ్ గారు ఐపీఎస్, భగవాన్ గారు, వీళ్ళందరూ ఈ ప్రారంభోత్సవానికి రావటం జరిగింది. సో ఈ ప్రారంభోత్సవం సందర్భంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఒక 100 బెడ్ల ఆసుపత్రిని స్టేట్ ఆఫ్ the art టెక్నాలజీతో క్యాత్ ల్యాబ్, కార్డియాక్ సర్జరీ, దాంతోపాటుగా మల్టీ స్పెషాలిటీ చేసి, ఇప్పుడు దాకా పల్స్ హార్ట్ సెంటర్ మీకు హార్ట్ హాస్పిటల్గా పరిచయం, దాన్ని ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కింద పరిచయం చేయడానికి ముందుకు వస్తున్నాం. దీంట్లో భాగంగా cardiology, cardiac surgery, dermatology, gynaecology, orthopaedics, neurology, nephrology, pulmonology, critical care, ఈ స్పెషాలిటీస్ అన్నీ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఈ సమీప భవిష్యత్తులో గ్యాస్ట్రోఎంట్రాలజీ, న్యూరాలజీ, యూరాలజీ ఇవి కూడా యాడ్ చేయబోతున్నాం. కాబట్టి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ దగ్గరలో అందుబాటులో బాగా అధునాతనమైన చికిత్స అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ రకంగా చెప్తున్నాం. సాఫ్ట్ లాంచ్ డిసెంబర్లోనే జరిగింది. ఆల్మోస్ట్ గుండెకి సంబంధించిన 500 శస్త్రచికిత్సలు ఇప్పటికే చేయటం జరిగింది. రీసెంట్గా ఒక ఇండియాలోనే ప్రప్రథమంగా గుండెలో కుడివైపు కవాటాలు ట్రిక్ వాల్వ్, my valve అనే కలిపి చేయడం జరిగింది. ఇది అనేక మీడియా సంస్థల్లో కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. ఇదే ఇండియాలో ఫస్ట్ కేసు, ఇదే హాస్పిటల్లో జరిగింది. సో దీంతో పాటుగా పల్స్ హార్ట్ చారిటబుల్ ట్రస్ట్లో భాగంగా కొన్ని చారిటబుల్ ఆర్గనైజేషన్స్ కూడా మేము నిర్వహించడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మా మొవ్వా శ్రీనివాస్ గారు ఒక డైరెక్టర్, ఆయన కూడా మాట్లాడతారు.
నమస్కారం.
అఫోర్డబుల్గా ఉండేటట్టుగా, అధునాతన సాంకేతికత కలిపి రెండు ఉండేటట్టుగా ఈ హాస్పిటల్ స్టార్ట్ చేయడం జరిగిందండి. సో ఇది ఉపయోగించుకోమని వాళ్ళ మన చుట్టుపక్కల ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఒక స్పెషాలిటీని కాకుండా అన్ని రకాలటువంటి general medicine, critical care, orthopaedics, gynaecology, dermatology సమస్తమైనటువంటి బ్రాంచెస్ ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది మిగతా కార్పొరేట్ సంస్థలతో కాకుండా ఆత్మీయతతో మంచి వైద్యం అనేటటువంటి ఒక స్లోగన్తో మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాం. సో అది అక్షరాల మేము ఆచరించి చూపుతామని ఈ సందర్భంగా అందరికీ వాగ్దానం చేస్తున్నాం.